ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత నెలలో ఇరవయో తారీఖు సుమారు రాత్రి పదకొండు గంటల సమయంలో ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ కార్యాలయంలో ఉన్న ఒక కంప్యూటర్ దొంగతనం చేయబడింది. దాని మీద ఇమ్మీడియట్గా కేసు నమోదు చేయడం జరిగింది. Crime number ninety bar twenty twenty four కింద కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈరోజు ఎవరైతే దొంగతనం చే చేసినటువంటి దొంగ అయినటువంటి సాయి కుమార్ అనే ఒక వ్యక్తిని మన ఇన్ఛార్జ్ సబ్ ఇన్స్పెక్టర్ గారు అమడూరు ఎస్ఐ గారు ఈరోజు తొమ్మిది గంటల సమయంలో అతన్ని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద అరెస్ట్ చేసి ఏదైతే దొంగతనం కాబడిందో ఆ యొక్క కంప్యూటర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసు ఛేదించడంలో ఈ నల్లమడ పోలీస్ స్టేషన్ సిబ్బంది అయితేనేమి, అమడగూరు ఎస్ఐ గారు అయితేనేమి, జరిగిన దొంగతనం జరిగిన వెంటనే స్పందించి ఈ దొంగతనాన్ని ఛేదించడంలో మంచి ప్రతిభ కనబరిచినారు. వాళ్ళందరికీ కూడా నా తరపున, మా కార్యాలయం తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. దీన్ని ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు కూడా ఛాలెంజింగ్గా తీసుకొని మాకు మంచి ప్రోత్సాహం ఇచ్చినారు ఈ కేసు త్వరగా డిటెక్ట్ చేయడానికి. చిన్న సంఘటన అయినా కూడా ఇది మేము ప్రెస్టేజ్గా తీసుకొని ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మన విచారణలో తెలిసిన విషయం ఏమంటే, ఇతనికి ఎక్కడ కూడా గత చరిత్ర, నేర చరిత్ర అనేది ఏం లేదు. ఎక్కడ కూడా గత కేసుల్లో ఎప్పుడూ ఇన్వాల్వ్ కాలేదు. కాబట్టి అయినా కూడా ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయంలో దొంగతనానికి పాల్పడినందుకు గాను ఇతన్ని మన పుట్టపర్తి కోర్టు నందు హాజరుపరచడం జరుగుతుంది. Thank you.